అమ్మ నోటి కమ్మదనం అద్దుకున్న భాష, అమ్మ పాల తీయదనం నింపుకున్న భాష, నాలో చైతన్యానికి నాంది అయిన భాష, ఆ భాషే నా శ్వాస, అదే మాతృభాష. చిన్న కన్నా నాన్నను మాటల మమకారం, చిన్ని చిట్టి తల్లి అను పలుకుల అనురాగం, లాలిజోల పాటలయ్యి తూలి తేలియాడించి ముద్దు మురిపాలల్లో ముంచెత్తిన భాష, అదే అదే నా భాష, అదే మాతృభాష, అదే యాస అదే శ్వాస అదే తెలుగు భాష. ఆనందం కలిగిందా ఆ ఆ అన్నాను, ఇబ్బందులు అనిపిస్తే ఈ ఈ అన్నాను, ఊయల్లో పాటలు విని ఊ ఊ అన్నాను, ఎవరు కనపడకపోతే ఏ ఏ అన్నాను, ఓపలేక ఓర్చుకోక ఓ ఓ అన్నాను, ఏడ్చి ఏడ్చి ఏ కిళ్ళలో ఐ ఔ అన్నాను. ఇదే ఇదే నా భాష, ఇదే తెలుగు భాష, ఇదే యాస ఇదే శ్వాస ఇదే మాతృభాష. భాషలెన్ని నేర్చినా నా బాధను వివరించేది, వేషమేది వేసినా ధ్యాసలోన మెదిలేది, దేశమేది ఏగినా దేహమంటి నడిచేది, ప్రాణముండు వరకు నోట ప్రవాహమై వచ్చేది. అదే అదే నా భాష, అదే తెలుగు భాష, అదే యాస అదే శ్వాస అదే మాతృభాష. అదే అదే నా భాష, అదే తెలుగు భాష, అదే యాస అదే శ్వాస అదే మాతృభాష, అదే మాతృభాష, అదే తెలుగు భాష.